హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సండే వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ దగ్గర దగ్గర 3 వీక్స్ అయిపోయింది అనుకుంటా వ్లాగ్స్ పోస్ట్ చేయక. సో నాకు ఎందుకో వ్లాగ్స్ పోస్ట్ చేయాలి, షూట్ చేయాలి, షూట్ చేసిన దానికి కష్టపడి మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మంచిగా ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఎందుకంటే మంచి వాచ్ టైం మంచిగా సెప్టెంబర్ వరకు 4000 అవర్స్ కంప్లీట్ అయిపోయి అక్టోబర్లో నా ఛానల్ మానిటైజ్ అవుతుంది అనుకున్న టైంలో ఏదైతే కష్టపడి సంపాదించుకున్న వాచ్ టైం అనేది తగ్గిపోతుంది. సో తగ్గిపోయి ఇప్పుడు 3600 ఉండే నా వాచ్ టైము 3200కి పడిపోయింది. అంటే 400 అవర్స్ తగ్గిపోయింది. సో ఆ తగ్గిపోతున్న వాచ్ టైంకి మళ్ళీ సపరేట్గా నేను మళ్ళీ ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా పెరగట్లేదు, తగ్గుతూనే ఉంది కానీ పెరగట్లేదు. సో నాకు అందుకే ఇంట్రెస్ట్ పోయి వ్లాగ్స్ షూట్ చేయాలనిపించట్లేదు. సో సాటర్డే కూడా హాఫ్ డే షూట్ చేశాను, అది అప్లోడ్ చేద్దాం సండే రోజు అనుకున్నాను. బట్ నాకు అస్సలు ఇంట్రెస్ట్ రాలేదు. బట్ ఎందుకో లాంగ్ బ్యాక్ తర్వాత సండే రోజు ఎందుకో వ్లాగ్ షూట్ చేయాలనిపించి ఇంకా నేనే చేద్దాము, ఎందుకంటే వీడియోస్ అసలు వ్లాగ్స్ ఈ మధ్యకాలంలో ఏం చేయలేదు కదా అని చెప్పి ఇంకా షూట్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నాను. సో సండే వ్లాగ్ అనమాట. సండే 8:30కి అలా లేచేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. నాకు ఒక డౌట్ ఉంది, మీరు దాన్ని క్లారిఫై చేయండి. ఇలా వాచ్ టైం తగ్గిపోయి మొత్తం జీరోకి అయ్యి మళ్ళీ 1 నుంచి స్టార్ట్ అవుతుందా, లేకపోతే ఇంతేనా సంగతులు? అసలు ఇలాంటివన్నీ ఎవరైనా మీలో యూట్యూబర్స్ నాలాగే ఉండి ఉంటే ఎక్స్ప్లెయిన్ చేశారా, కొంచెం క్లారిఫై చేస్తారా? నాకు ఎన్ని యూట్యూబ్స్లో ఎన్ని టెక్నికల్ ఛానల్స్లో ఎన్ని వీడియోస్ చూసినా కూడా నాకు అర్థం కావట్లేదు. సో మీకు తెలిస్తే చెప్పండి. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్తే సో పాలు పెట్టేశాను. నేను సాటర్డే నైట్ మెంతి చపాతీ చేశాను అనమాట. మెంతి కూర పరాటా, దీన్ని నార్త్లో తేప్లా అంటారు, మనమైతే మెంతి పరాటా అంటాము. సో అవి చేశాను, చాయ్లో అద్దుకోవచ్చు. And Saturday and Friday night నుంచి మా చిట్టి తల్లికి ఫుల్ జ్వరం వచ్చేస్తుంది. సో సండే రోజు హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాము. సో వాతావరణంలో మార్పు వలన ఏమో మరి వెదర్ కూడా చాలా కూల్గా ఉంటుంది కదా. జనరల్గా డిసెంబరు 15th 10th తర్వాత నుంచి ఎక్కువ కూల్ అవ్వడం, ఎక్కువ చలి పెట్టడం అవుతూ ఉంటుంది. కానీ ఈసారి అయితే నవంబర్లోనే స్టార్ట్ అయింది. ఇయర్ ఏం బాగాలేదండి, చాలా ప్రమాదాలు ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి కదా. ఇయర్ అసలు ఏం నచ్చలేదు నాకు కూడా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. అండ్ నేను దీపారాధన చేయక 5 డేస్ అయిపోయింది లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా మండే రోజు నార్మల్ దీపారాధన చేసి వెనస్డే అంతా శుభ్రం చేసుకొని దేవుని షెల్ఫ్. ఇంకా థర్స్డే రోజు సాయిబాబా గురువార నవరాత్రుల గురువార వ్రతంలో భాగంగా 7వ వారం చేయాలి ఈ వీక్. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో ఎలా అనిపించిందో చాలా రోజుల తర్వాత వ్లాగ్ కామెంట్ చేయండి. అలాగే నేను అడిగిన క్వశ్చన్కి మీకు సమాధానం తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. వాచ్ టైం మొత్తం తగ్గిపోతుంది కదా, మళ్ళీ ఇంక్రిమెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా లేదా మొదటి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుందా, నాకు అదొక క్లారిఫై చేయండి.
ఈరోజైతే ఒక జనరల్ ఏదైనా టాపిక్ మాట్లాడతాను కదా, నేను ఇల్లు క్లీన్ చేసుకుంటూ. ఈరోజు మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే, సో మీలో ఎంతమంది బిగ్ బాస్కి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు నడుస్తున్న సీజన్ 9లో మీకు ఎవరు ఎక్కువ నచ్చారో కూడా చెప్పండి. నాకైతే ఎక్కువ భరణి గారు ఇష్టము అండ్ ఇమానియల్ ఇష్టము. సో భరణి గారు ఏంటంటే, భరణి గారిని చూస్తూ ఉంటే ఒక నాన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. తనుజ, దివ్య వీళ్ళిద్దరి మధ్య సతమతం అయ్యాడో లేదా తనుజ స్వీట్గా నాన్న అని పిలిచడం వల్ల అలా మైండ్కి సెట్ అయిందో భరణి చూడగానే అన్నట్టు కాదు, కానీ భరణి ఒక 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 పీస్ ఎలా ఉంటారు ఆయన అని అంటే ఒక ఫాదర్ క్యారెక్టర్కి బాగుంటారు. ఒక ఫాదర్ ఆయనలో ఒక ఫాదర్ చూపించే గుణాలు కానీ ఫాదర్కి ఉండే క్వాలిటీస్ కానీ బాగుంటాయని నాకైతే మొదటి నుంచి ఫీలింగ్. ఆయన ఎలిమినేట్ అయ్యి మళ్ళీ వచ్చాక కూడా చాలా బాగా అనిపించింది. బట్ ఆయన ఆట ఉన్నా లేకపోయినా ఆయన చూస్తే ఒక నాన్నని చూసినట్టుగా అనిపిస్తుంది. హాయ్ నాన్న అనే ఒక టైటిల్కి ఆయన బాగా సూట్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇమానియల్ గారు అయితే అల్టిమేట్ కామెడీ అండి. నిజంగా సుమన్ గారి మీద పంచులు అవన్నీ కూడా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే ఏంటంటే బిగ్ బాస్ని అయితే నేను చాలా మిస్ అయిపోతాను అది అయిపోగానే. ఎందుకంటే మనకి మన ఇంట్లో మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ కానీ పర్సనల్ ఇష్యూస్ కానీ ఎన్ని ఉన్నా కూడా ఒక గంట సేపు అది రోజు అడిక్ట్ అయిపోయాము ఈ 3-4 మంత్స్ నుంచి. రోజు అంటే అప్పటికప్పుడు ఎపిసోడ్ చూడకుండా నైట్ ఎపిసోడ్ మార్నింగ్ చూస్తాం కదా. సో కంపల్సరీగా అది డైలీ లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. ఒక రోజు ఒక 1 అవర్ చూడడము. ఇంకా 3 వీక్స్లో బిగ్ బాస్ ఎండ్ అయిపోతుందంటే నాకు ఎలానో అనిపిస్తుంది, ఏదో సొంత ఎవరినో కోల్పోయినట్టుగా, పెద్ద ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలన్నట్టుగా. సో ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వాళ్ళు, మళ్ళీ వాళ్ళు 1 ఇయర్ దాకా రారు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది నాకైతే. ఎందుకంటే ఆ కంటెస్టెంట్స్ ఎవరైనా సరే, ఆ సీజన్ ఏదైనా సరే, ఈ సీజన్ 1 నుంచి సీజన్ 9 వరకు ఏది తప్పించలేదు. నేను కంపల్సరీగా అన్ని సీజన్లు చూసుకుంటూనే వచ్చాను. సో ఈ కాలంలో, ఈ మధ్యకాలంలో సీజన్ 9 మంచిగా అనిపించింది గత 3 సీజన్లతో కంపేర్ చేస్తే. లాస్ట్ సీజన్లో శివాజీ గారి ఆట బాగా అనిపించింది నాకు. ఈ 9 సీజన్లో అయితే సెకండ్ సీజన్ బాగా ఇష్టం అండి. ఎందుకంటే కౌశల్ విన్ అయ్యారు అప్పుడు, నాని యాంకరింగ్గా ఉండే. సో ఆ నాని యాంకరింగ్ కానీ ఆ టీం మెంబర్స్ కానీ నాకు చాలా బాగా నచ్చారు. అండ్ కౌశల్ సింగిల్గా పోరాడాడు డే 1 నుంచి డే ఎండ్ వరకు కూడా. నాకు కౌశల్ ఆట అంటే బాగా ఇష్టము. ఆ తర్వాత శివాజీ గారు బాగా నచ్చేది. సో తర్వాత ఇప్పుడైతే నాకు భరణి గారు బాగా నచ్చుతున్నారు, ఇమానియల్ కూడా. సో చాలామంది ఇన్ని సీజన్లో ఒక్కసారి కూడా ఒక్క కమెడియన్ కూడా బిగ్ బాస్ విన్నర్ కాలేదండి. కానీ అట్లీస్ట్ ఈ సీజన్లో అయినా ఇప్పుడు మనం ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే జనరల్గా యూట్యూబ్లో పెడతారు కదా, విన్నర్ ఎవరు కావాలనుకుంటున్నారంటే అందరూ Tanuja or else Pavan or else Kalyan ఇలా పెడుతున్నారు. కానీ ఇమానియల్కి పెట్టట్లేదు. అది నాకు హట్టింగ్గా అనిపించింది. ఇమానియల్ ఏం తక్కువ చేయట్లేదు, ప్రతి దాంట్లో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, ప్రతి టాస్క్ ఆడుతున్నాడు. కొంచెం నామినేషన్స్లో ఉండాలంటేనే వెనక్కి ఉంటున్నాడు. ఈరోజు అంతా నేను Bigg Boss గురించే టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు 1 వీక్ నుంచి అనిపిస్తుంది ఇంకా 3 వీక్స్లో Bigg Boss అయిపోతుంది కదా, ఇంకా 1 అవర్ టైం నాకైతే మిస్ అయిపోతాను అని చెప్పేసి, ఎందుకు నాకు ఎందుకే ఈ టాపికే మాట్లాడాలని చెప్పేసి కంటిన్యూగా నా బ్యాక్గ్రౌండ్లో నా వర్క్లు అన్నీ చేసుకుంటూ మీతో నేను ఈ టాపికే మాట్లాడుతున్నాను అనమాట. అండ్ సండే వచ్చేసి టోటల్ అప్సెట్గా అనిపించింది. సండే చాలా రోజుల తర్వాత చికెన్ బిర్యానీ చేయాలనుకున్నాను, బట్ చేయలేదు. ఎందుకంటే చిట్టతల్లికి ఫ్రైడే నైట్ నుంచి జ్వరం వచ్చింది. సో చిట్టుతల్లి అలా ఉండి మేము చికెన్ మటన్ వండుకోవాలని నాకు ఎప్పుడు అనిపించదు. నాకున్న ఓసిడి జాబ్కి నాన్ వెజ్ తినకపోయినా ఏం కాదు నాకనే అనిపిస్తుంది. ఎందుకంటే నాన్ వెజ్ వండుకుంటే మళ్ళీ స్టవ్ కడగాలి, మళ్ళీ డ్రెస్సులు మార్చుకోవాలి, ఎందుకంటే తడిచిపోతుంది, చల్లగా ఉంది వెదరు, మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి, ఇవన్నీ ఎందుకు, నాన్ వెజ్ వండకపోతే ఏం కాదు కదా అని అనిపిస్తుంది. ఎందుకో చిన్నప్పుడు అమ్మ చేస్తే ఎవ్రీ సండే చేయకపోతే కోప్పడే రోజుల నుంచి ఇప్పుడు అసలు సండే చేసుకోకపోతే ఏమవుతుంది అనే రోజులకు వచ్చిందనమాట. సో ఇక ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, ఇల్లు క్లీన్ చేశాను, బట్టలు వేసాను, ఇంకా ఆరేసాను, గిన్నెలు ఉంటే సదిరేసాను. అండ్ చిట్టి తల్లి ఫ్రెష్ అప్ అవుతుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని సాటర్డే Bigg Boss season 9 చూడలేదనమాట, అంటే సాటర్డే ఎపిసోడ్ చూడలేదు. అందుకని ఇంకా ఆ ఎపిసోడ్ చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియో రికార్డ్ అయితే చేసుకున్నాను. ఫైనల్లీ ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం వచ్చేసింది. సో బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే చక్కగా తేప్లా అంటారు వీటిని నార్త్ సైడ్, మన సైడ్ అయితే దీన్ని మెంతి పరాటా, మెంతి చపాతీ అంటారు. మెంతాకుకూరను మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని గోధుమ పిండిలో అన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ షుగర్ వేసుకొని మంచిగా చపాతీ పిండిలా తడుపుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. 2-3 డేస్ అయినా ఖరాబ్ కావు అవి, అంత బాగుంటాయి. మళ్ళీ మేము ఏం చేసామంటే వాటిని కొంచెం నెయ్యితో మళ్ళీ మా హస్బెండ్ కాల్చారు. మంచిగా ఛాయలు వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మేము బ్రేక్ఫాస్ట్ చేసుకునేసరికి 11:30 అయిపోయింది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చిట్టి తల్లిని చూపించి మందులు తీసుకొచ్చి తనకి వేసి తనని మైమర్పించడానికి వాళ్ళ నాన్న నానా కష్టాలు పడ్డారు. సో ఫైనల్లీ ఇంకా లంచ్ టైంలో ఏం చేయాలని ఆలోచిస్తూ కొంచెం నోటికి ఏదైనా కారంగా మంచిగా టేస్టీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి, యాక్చువల్లీ నాకు సండే రోజు చికెన్ బిర్యానీ చేయాలని ఉండే అని చెప్పాను కదా, అందుకే సాటర్డే నైట్ తెచ్చిన కూరగాయలన్నింటినీ కూడా మంచి సన్నగా ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా అన్నీ తరిగి పెట్టుకున్నా, సండే టైం సేఫ్ అవుతుంది అని చెప్పి. సో ఇంకా అందుకని పుదీనా హూస్ ఆఫ్ క్వాంటిటీ ఉండే మంచిగా ఒలిచి పెట్టాను కదా అని చెప్పేసి.
పుదీనా టమాటా పచ్చడి అండ్ ఆలూ ఫ్రై చేశాను. అండ్ ఫైనల్ నైట్ అంత తినలేదండి, ఆలూ ఫ్రై మొత్తం పడేయాల్సి వచ్చింది. ఇంత కష్టపడి చేసింది పడేయాలంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ నేను ఏదో ఒక రెసిపీని అయితే షేర్ చేస్తాను కదా, ఈరోజు నా స్టైల్లో పుదీనా టమాటా పచ్చడి అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ రీసెంట్గా నేను మన ఛానల్లో షార్ట్స్ ఎలా పెడుతున్నానంటే, మార్నింగ్ నేనైతే ఇన్ బిట్వీన్ 5:30 to 6 మధ్యలో ఖచ్చితంగా లేస్తానండి. ఆ టైంకి లేస్తేనే నాకు 8 వరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒకవేళ ఇడ్లీ, దోశ, ఊతప్పం, గుంట పొంగనాలు, ఇంకేమంటారు, ఇంకా గుంట పొంగనాలు చెప్పాను కదా, అదే చెప్తున్నాను మళ్ళీ. అలాంటివి ఏమన్నా ఉంటే ఫర్మెంటేషన్ చేసినవి ఉంటే వాటికి చట్నీలు, అన్నము, తర్వాత చాయ్, తర్వాత 2 కూరలు. ఖచ్చితంగా రోజు 2 కూరలు ఉంటాయి. ఎప్పుడో బై మిస్టేక్లో ఒక్కటే చేస్తాను, కానీ పప్పు చారు చేస్తే ఏదైనా వేపుడు చేస్తాను. వంకాయ టమాటా ఆలుగడ్డకి ఇంకో కాంబినేషన్ ఏం బాగుండదు కాబట్టి అది ఏం చేయను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యాక్సిమం వారంలో 2 సార్లు 3 సార్లు పప్పే ఉంటుంది. రకరకాల పప్పులు, ఒకటి ఆకుకూర పప్పు, ఒకటి దోసకాయ పప్పు, ఒక టమాటా పప్పు, లేదా సాంబార్. ఇడ్లీ చేసి సాంబార్ 90% సాంబార్ చేస్తాను. ఒక్కొక్కసారి స్కిప్ చేస్తాను కానీ ఒక్కొక్కసారి మ్యాక్సిమం చేస్తాను. సో అలాంటప్పుడు 2 2 కూరలు చేయాల్సిందే. సో అందుకనే ఇంకా ఇవన్నీ కూడా చేయాలంటే నేను 5:30కే లేవాలి. సో 5:30 to 7:30 ఆ 2 గంటలు నా రొటీన్ ఎలా ఉంటుంది మార్నింగ్ కిచెన్లో అనేది ఆ షార్ట్స్ పెడుతున్నాను. సో అలా అయినా పబ్లిక్కి రీచ్ అవుతానేమో, చూస్తారేమో అని ఒక ఉద్దేశంతో. బట్ సబ్స్క్రైబర్స్ రోజు కాకపోయినా వారానికి ఒక 4 to 5 members దాకా పెరుగుతున్నారు కొన్ని కొన్ని షార్ట్స్కి. బట్ వాచ్ టైం తగ్గిపోతుందంటేనే నాకు చాలా బాధ, రంది అయితే బాగా అయిపోయింది. ఏ విషయంలో లక్ కలిసి రాదు తెలుసా అసలు, ఏ విషయంలో కూడా. చిన్నప్పటి నుంచి కూడా నేను కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ వ్లాగ్లో. సో ఎంత కష్టపడి చదివినా ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి మర్చిపోయేదాన్ని. నేను ఏదైతే చదివానో అదే వచ్చేదాన్ని. ఎంత ఇంటర్వ్యూలో మంచి పర్ఫామ్ చేసినా జాబ్ రాకపోయేది. సో ఏ విషయంలో అయినా స్టిల్ ఇప్పటి వరకు కూడా ఈవెన్ యూట్యూబ్ కూడా నేను ఒకటి కాదు రెండో కాదు ఇది మూడోసారి అటెంప్ట్ చేశాను. మూడోసారి కూడా సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిపోయాను. ఒక యూట్యూబర్గా సక్సెస్గా కాలేకపోయాను. ఏంటంటే మెయిన్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, సో చాలామంది ఇంట్లో ఉండే వర్క్స్ పెట్టినప్పుడు వాళ్ళందరూ క్లిక్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో మనం కూడా యూట్యూబ్ పెడితే క్లిక్ అవుతే అంతో ఇంత అమౌంట్ వస్తే హస్బెండ్కి కొంచెం ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడులాగా ఉంటాయి, చన్నీళ్ళకి వేడి నీళ్ళగా తోడు ఉంటుంది అనే ఉద్దేశంతో మెయిన్గా ఆ థింగ్ని పెట్టుకొని కొంచెం అలా ఎడిటింగ్ ఖాళీగానే ఉంటాం కదా, మధ్యలో ఒక గంట 2 గంటలు ఖాళీ టైం దొరుకుతుంది కదా, ఆ టైంలో ఎడిటింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అండ్ కొంచెం అమౌంట్ వస్తే ఆర్థికంగా హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది ఇంటికి అండ్ అని చెప్పేసి, ఆడపిల్లలు ఉన్న దగ్గర ఎన్ని ఖర్చులు ఉంటాయో తెలియంది కాదు. సో అని చెప్పేసి ఉద్దేశంతోనే అనుకున్నాను. కానీ సక్సెస్ఫుల్గా అసలు ఏ దాంట్లో కలిసి రాదు, దేంట్లో కలిసి రాదు, అదే బాధ అనిపిస్తూ ఉంటుంది. అండ్ లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం, పుదీనా పచ్చడి ఆలు ఫ్రైతో. నెక్స్ట్ కొంచెం నాప్ తీసుకొని అండ్ మండేకి కూరగాయలు కట్ చేసుకున్నాను, దోసకాయ పప్పు, దొండకాయ ఫ్రై అండ్ ఉప్మా కోసం. తర్వాత కాఫీ పెడదాము. కాఫీ ముందు coffee tea time snack break అనమాట. ఇదేంటంటే బనానా కేక్ అండి, హోమ్ మేడ్ బనానా కేక్ నేనే రెడీ చేశాను. ఎంత బాగా వచ్చిందంటే మాటల్లో చెప్పలేను. ఈ రెసిపీని ఈ మంత్ మొత్తం కూడా, ఎందుకంటే Christmas and new year celebrations వస్తున్నాయి కాబట్టి వాటిని ఉద్దేశించి ఈ మంత్ మొత్తం 4 వీక్స్ ఎవ్రీ వీక్ కేక్స్, ఏదైనా స్టార్టర్స్ అలాంటి రెసిపీసే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కమింగ్ వెనస్డే ఈ రెసిపీని నేను షేర్ చేస్తాను, ఎందుకంటే దీన్ని కూడా నేను షూట్ చేశాను, టేస్టీగా వచ్చింది కాబట్టి. Home made egg less, oven లేకుండా, తర్వాత విస్కర్ లేకుండా, ఇంకా మంచిగా షుగర్ లేకుండా, మైదా పిండి లేకుండా చేశాను. చాలా టేస్టీ వచ్చింది. ఇంకా గుడ్ థింగ్ ఏంటంటే అది చేసిన రోజు కంటే కూడా తెల్లారి టేస్ట్ ఇంకెక్కువ అవుతుంది, అంత బాగుందన్నమాట. సో ఇంకా కాఫీ కూడా పెట్టేసుకొని కాఫీ తాగుతున్నాం. వెదర్ చల్లగా ఉంది కదా, ఈ చల్లగా ఉన్న వెదర్కి టీ కాఫీలు ఎక్కువ తాగాలనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇంక ఇంట్లో ధనియాల పౌడర్, జీరా పౌడర్ అయిపోయింది. సో ఇవన్నీ కూడా ఒకటేసారి హ్యూజ్ క్వాంటిటీలో చేసుకొని పెట్టుకుంటాను, ఒక పని అయిపోతుంది అని చెప్పేసి. అప్పటికప్పుడు చేయాలి అంటే చేయబుద్ధి కాదు, అయిపోయిన తర్వాత ఒక వారం దాకా అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టమైపోతుంది. ఆ రేపు చేద్దాంలే, ఆ ఎల్లుండి చేద్దాంలే, ఆ తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అని చెప్పి ఇలా అనుకుంటూనే ఉంటాం, కానీ దాని జోలికి వెళ్ళబుద్ధి కాదు. అండ్ ఫైనల్లీ దీనికి టైం వచ్చింది అనిపించింది. ఇది కూడా నేను సాటర్డే చెప్పాను కదా, సాటర్డే ఒక హాఫ్ డే వరకు షూట్ చేశాను, తర్వాత ఎందుకో షూట్ చేయబుద్ధి కాలేదు అని సాటర్డే షూట్ చేసింది అనమాట. సాటర్డే కొంచెం టైం ఫ్రీగా ఉంటే ఆ టైంలో జీరా పౌడర్ అండ్ ధనియా పౌడర్ చేద్దాము అని చెప్పి చేస్తున్నాను. ధనియాలు అయితే పావు కిలో తెప్పించాను, పావు కిలో పౌడర్ చేసేసాను. ఈ పావు కిలో పౌడర్ నాకు 2 నెలల దాకా వస్తుంది. అన్ని కర్రీస్లో నేను ధనియా పౌడర్ వేస్తాను, ఈవెన్ పప్పులు, నాన్ వెజ్లో, వెజ్లో అన్ని కర్రీస్లో వేస్తాను, నాకు అది అలవాటు. సో ధనియా పౌడర్, జీరా పౌడర్ లేకుండా ఏ ఒక్క కర్రీ చెయ్యను. బగారన్నం, అటువంటి ఫ్రైడ్ రైస్లు, తర్వాత నాన్ వెజ్లు, వెజ్లు, మసాలా కర్రీలు అన్నిట్లో నేను ధనియా పౌడర్, జీరా పౌడర్ కంపల్సరీగా వేస్తాను. అండ్ గరం మసాలా ఒకప్పుడు హోమ్ మేడ్గా చేసేదాన్ని, కానీ ఇప్పుడు చేయట్లేదు. ఎందుకంటే ఎంటీఆర్ గరం మసాలా వాడుతున్నాను. అది చాలా స్పైస్లెస్గా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ యమ్మీగా ఉంటుంది. ఎందుకంటే ఆ గరం మసాలా ఎక్కువ స్పైసీగా నాకు అనిపించదని చెప్పి చాలా రోజుల నుంచి MTR వారి గరం మసాలా వాడుతున్నాను. ఇంకా మిగతావన్నీ కూడా హోమ్ మేడే, ధనియా పౌడర్ కానీ జీరా పౌడర్ కానీ ఇంట్లోనే చేసుకుంటాను. సో మంచిగా వీటిని ఏం చేసి చల్లగైనాక పౌడర్ చేసి పోపు డబ్బాలో పెట్టేసి మిగతాది వేరే డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒకసారి చేసినాక అయిపోయినాక మళ్ళీ చేయాలంటే బద్ధకం. 1 వీక్ నుంచి 2 పౌడర్లు అయిపోయాయి, చేయాలి చేయాలనుకొని చేయలేకపోయాను. ఫైనల్లీ చేసి పెట్టేశాను అనమాట. అండ్ ఫైనల్లీ డిన్నర్లోకి అయితే గోధుమ పిండితోనే అట్లు పోసుకున్నాం. మేము తినలేదు, మా హస్బెండ్ తినలేదు. నాకెందుకో ఫ్రాంకీ తినాలనిపించి నేను ఫ్రాంకీ తెప్పించుకున్నాను. ఇంకా చిటితల్లికి బయట ఫుడ్ వద్దని చెప్పి గోధుమ పిండితో అట్లు పోసి ఇంకా పుదీనా పచ్చడితోని ఇంకా తనకైతే డిన్నర్ కానిచ్చేసాను అనమాట. నేను కొద్దిగా టేస్ట్ చూసాను ఇది ఎలా ఉందని చెప్పి. సో తనకి ఎందుకో చెస్ ఆడాలని చెప్పి బాగా ఇంట్రెస్ట్ అనిపించి ఇంకా అప్పటికప్పుడు జెప్టోలో కూడా ఇలాంటి గేమర్స్ సంబంధించిన అమ్ముతారు కదా, ఇంకా జెప్టోలో బుక్ చేసి, నాకు చెస్ రాదు సో నేను నేర్చుకుంటున్నాను, మా చిట్టల్లికి నేర్పిస్తున్నారు మా హస్బెండ్. సో కొంచెం సేపు ఇలా గేమింగ్ జోన్లో టైం స్పెండ్ చేసుకున్నాము. సో నాకైతే రాదు, నేను కూడా నేర్చుకుంటున్నాను. ఫైనల్లీ ఇంకా వీడియో అయితే ఎండ్ చేసే టైం అయితే వచ్చేసింది. That's the vlog of Sunday vlog. 9 పొద్దున 8:30కి లేస్తే 8 వరకు అన్ని పనులు అయిపోయాయి. పండుకోవడానికి తొందరగా పండుకున్నాము, బాగా చలి పెడుతుందని. సో మీ సండే ఎలా గడిచిందో కామెంట్ చేసేయండి. వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. అండ్ మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please do subscribe to my channel. Bigg బాస్లో మీకు ఇష్టమైన సభ్యుడు వరకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye, నమస్తే.